నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ కి కష్టాలు మరింత పెరిగాయి. ఇద్దరిని విచారించేందుకు అనుమతి ఇవ్వాలని ఈడీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 2000 కోట్ల ఆస్తుల్ని కొట్టేసేందుకు కుట్ర చేశారని ఈడీ ఆరోపించింది.
నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీని విచారించేందుకు అనుమతి ఇవ్వాలని ఈడీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ పిటిషన్ దాఖలు చేసింది. యంగ్ ఇండియా అనే ఫ్రాడ్ కంపెనీని ఏర్పాటు చేసి 2000 కోట్ల మనీ లాండరింగ్కు పాల్పడ్డారని పిటిషన్లో పేర్కొన్నారు. కేవలం 50 లక్షల పెట్టుబడితో 2000 కోట్ల ఆస్తులు కొట్టేసేందుకు కుట్ర జరిగిందన్నారు. తప్పుడు పద్ధతుల్లో సోనియా తన అనుచరులకు డైరెక్ట్ పదవులు కట్టబెట్టారని పిటిషన్లో ఆరోపించారు. యంగ్ ఇండియా కంపెనీ కేవలం పేపర్ మీదే ఉందన్నారు. వేలాది మంది ఇన్వెస్టర్లకు నష్టం జరిగిందన్నారు. ఏజేఎల్ సంస్థ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి 90 కోట్లు అప్పుగా తీసుకుందని, 2000 కోట్ల ఆస్తులున్న ఆ సంస్థకు అప్పును తీర్చడం చిన్నపిల్లల ఆటతో సమానమని ఈడీ పేర్కొంది. 90 కోట్లకు బదులుగా ఏజేఎల్ ఆస్తులు మొత్తాన్ని స్వాధీనం చేసుకోవడానికి సోనియా, రాహుల్ యంగ్ ఇండియన్ అనే సంస్థను ఏర్పాటు చేశారని ఆరోపించారు. ఏజేఎల్ సంస్థకు అద్దె చెల్లిస్తున్నట్టు ఏళ్ల తరబడి ఫేక్ బిల్లులు సృష్టించారని ఈడీ వెల్లడించింది. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ను విచారించడానికి అనుమతి ఇవ్వాలని గత ఏప్రిల్లో కూడా ఈడీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.